మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. బెండకాయలను లేడీస్ ఫింగర్ అని పిలుస్తారు. బెండకాయలను ఇష్టపడని వారు ఉండరు. బెండకాయలు ఆరోగ్యానికి చాలా మంచిది. కాబట్టి బెండ పంటకు ఇప్పుడు మంచి డిమాండే ఉంటుంది. బెండకాయ ఆకుపచ్చ లేదా లైట్ కలర్ చిలకపచ్చ రంగులో ఉంటాయని అందరికీ తెలిసిందే. కానీ ఎరుపు రంగు బెండకాయలు ఉంటాయని చాలామందికి తెలియదు. కొంతమంది రైతులు ఎరుపు రంగు బెండకాయలను సాగు చేసి అధిక లాభాలను పొందుతున్నారు. ఆకుపచ్చ బెండకాయలతో పోలిస్తే ఎరుపు రంగు బెండకాయలకు మార్కెట్లో విపరీతమైన డిమాండ్ ఉంది. ఒక కిలో ఎరుపు రంగు బెండకాయల ధర సుమారుగా మూడు వందల రూపాయలు పైనే ఉంటుంది. ఒక్కో ఎరుపు రంగు బెండకాయ చెట్టు నుండి దాదాపుగా అరవై కాయల దిగుబడి పొందవచ్చు. పైగా ఎరుపు రంగు బెండకాయలకు చీడపీడల, తెగుళ్ల బెడద కాస్త తక్కువ. ఈ బెండకాయలు ఎరుపు రంగులో ఉండడం వల్ల వివిధ కాల పురుగులు ఈ పంటను ఆశించవు. కాబట్టి తక్కువ పెట్టుబడి పెట్టి అధిక లాభాలు పొందే పంటగా ఎరుపు రంగు బెండకాయల పంటను చెప్పుకోవచ్చు. వేసవికాలంలో పొలాన్ని లోతు దుక్కులు దుక్కుకొని ఇతర పంటలకు సంబంధించిన అవశేషాలన్నీ పూర్తిగా తొలగించి కాల్చి నాశనం చేయాలి. ఒక ఎకరాకు ఐదు నుండి ఆరు టన్నుల పశువుల ఎరువులు వేసి పొలాన్ని కలియదున్నాలి. తెగులు నిరోధక ఆరోగ్యకరమైన విత్తనాలను ఎంపిక చేసుకోవాలి. మొక్కల మధ్య మొక్కల వరుసల మధ్య కాస్త అధిక దూరం ఉంటే సూర్యరశ్మి, గాలి బాగా తగిలి మొక్క ఆరోగ్యకరంగా పెరగడంతో పాటు మొక్కకు బెండకాయలు ఎక్కువగా కాస్తాయి. ఇక ఈ పంటకు చీడపీడల బెడద చాలా తక్కువ కాబట్టి పంటను ఎప్పటికప్పుడు గమనిస్తూ ఉండి సకాలంలో సంరక్షక చర్యలు చేపడుతూ ఉంటే అధిక దిగుబడులు సాధించి ఆశించిన స్థాయిలో లాభాలు పొందవచ్చు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.